హాయ్ అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో ఈ డ్రైనేజ్ వర్క్ అవుతుంది చూడండి, నేను ఎందుకు చెప్పానో చెప్తాను అని చెప్పాను కదా. ఆఫ్టర్నూన్ వర్క్ అయ్యేటప్పుడు అలా ఉంది. సాయంత్రం మటుకి వర్షం పడేసరికి వాళ్ళు క్లోజ్ చేసేసారు అదంతా. అయినా సరే ఫుల్ మడి అయిపోయింది రోడ్ అంతా. ఇది పర్వాలేదు, ఇప్పుడు మీరు చూసింది బాగానే ఉంది. అలా ఫుల్ మడ్డీ ఉన్న చోట నేను వీడియో మీద ఫోకస్ చేయలేదు, జస్ట్ బ్యాగ్లో పెట్టుకొని రోడ్డు మీద ఫోకస్ చేస్తూ నడిచాను. నిన్న చెప్పాను కదా కొన్ని వెజిటబుల్ వేస్ట్ విస్తరాకులు ఇచ్చేసి వస్తాను అని. ఈరోజు మేము వెళ్ళేసరికి అక్కడ గేదెలు ఉన్నాయి, కానీ వాటి యజమాని పాలు పిండేశారంట ఆల్రెడీ. సరే తనకి కాల్లో చెప్పాను,
Yeah yeah sure.
నాకే డౌట్ ఉంది అన్నాను కదా, తనని అడిగితే మీరు అక్కడ పెట్టండి నేను చూసుకొని ఇస్తాను వాటికి అని చెప్పారు.
రానా బ్యాక్ రానా?
సో అలా అక్కడ మీరు చూసిన బకెట్లో పెట్టేసి వచ్చాను.
దా ఇద్దరు అడుగులు
మా అమ్మాయిని షార్ట్కట్లో పంపించవచ్చు, ఇంత మడిగా ఉంది కదా బురదగా. కానీ దారిలో నాకే చెయ్యి ఇవ్వాల్సిన అవసరం వస్తుందేమో, ఎక్కడైనా అవసరమైతే తన చెయ్యి ఇచ్చి నన్ను ముందుకి హెల్ప్ చేస్తుంది అని నాతో పాటే ఉండు అని చెప్పాను.
పెట్టకండి, వద్దమ్మా.
ఇంకా దారిలో వస్తూ వస్తూ మా అమ్మాయికి మా చిన్నప్పుడు ఊర్లో ఇలాగే బురద నేలలు ఉండేవి, ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న బండలు వేస్తే కాలేజ్కి వెళ్ళాల్సి వస్తే అవి దాటుకుంటూ వెళ్ళే వాళ్ళము. ఇంకా డ్రెస్ కూడా బురదగా అయిపోయేది. చేతులతో ఆ బురద మట్టిని దులిపేసుకొని ఆరిపోయాక అలాగే క్లాస్లో కూర్చేవాళ్ళం. ఈవెన్ బస్సులో కూడా ట్రావెల్ చేయాల్సి వచ్చేది. మా ఊరు నుంచి కాలేజ్కి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలి అంటే అలాగే బురద చిల్లిన బట్టలతో.